వైసీపీ నేతలకు, మద్దతుదారులకు, ఆ పార్టీకి అనుకూలంగా పనిచేసిన అధికారులకు టీడీపీలోని కొందరు నేతలు అండగా ఉంటున్నారనే విమర్శలు వెల్లువెత్తుతోన్న సంగతి తెలిసిందే. టీడీపీ నేతలతో మాజీ మంత్రి, వైసీపీ నేత జోగి రమేష్ ఇటీవల ఒకే వేదికను పంచుకోవడం, ఒకే వాహనంపై ఊరేగింపులో పాల్గొనడం కలకలం రేపిన విషయం తెలిసిందే. తాజాగా అలాంటి ఘటనే మరొకటి టీడీపీ శ్రేణుల్ని ఆగ్రహానికి గురిచేస్తోంది. సినీ గాయని మంగ్లీ వైసీపీ గట్టి మద్దతుదారు అనే విషయం అందరికీ తెలిసిందే. గత ఎన్నికల్లో వైసీపీ తరపున ఆమె ప్రచారం చేసింది. ఆ పార్టీ తరపున పాటలు కూడా పాడింది. ఫ్యాన్ కోటేస్తే చల్లగా ఉంటామని ప్రచారం కూడా చేసింది. టీడీపీ తరపున పాటలు పాడాల్సిందిగా టీడీపీ వర్గాలు ఆమెను సంప్రదిస్తే తన నోట చంద్రబాబు పేరు ఉచ్చరించడం ఇష్టం లేదంటూ తిరస్కరించారనే ప్రచారం జరిగింది. అలాంటి మంగ్లీని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అరసవిల్లి ఆలయంలోకి వెంటబెట్టుకుని తీసుకెళ్లారు. రథసప్తమోత్సవాల సందర్భంగా అరసవిల్లి ఆలయం వద్ద మంగ్లీ బృందం పాటల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి రామ్మోహన్ నాయుడు ఆలయంలోకి వెళుతూ మంగ్లీని కూడా వెంట తీసుకెళ్లారు. దీన్ని టీడీపీ కేడర్ తప్పుపడుతోంది. జగన్కు మద్దతిచ్చిన మంగ్లీని వెంట తీసుకెళ్లి ప్రత్యేక దర్శనం ఎలా చేయిస్తారని టీడీపీ నేతలు, కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో విమర్శలు గుప్పిస్తున్నారు. వైసీపీ హయాంలో టీడీపీ నేతలను, కార్యకర్తలను వేధింపులకు గురిచేసిన అప్పటి శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ శ్రీకేష్ బాలాజీరావును రామ్మోహన్ నాయుడు వ్యక్తిగత కార్యదర్శిగా నియమించుకోవడాన్ని కూడా టీడీపీ కార్యకర్తలు గుర్తు చేస్తున్నారు. రామ్మోహన్ నాయుడు తీరుపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.